ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నిన్ను వెతుక్కుంటూ నీ తండ్రి నీ దగ్గరకు వస్తున్నారమ్మా. కేవలం రెండే నిమిషాల్లో మార్పు వస్తుంది. వెంటనే విను తల్లి, నీకే అర్థమవుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఈరోజు నీ మనసు ఎంతో సంతోషంగా ఉంది కదా. ఉదయం లేవగానే నీకు ఎంతో ఆనందంగా ఉంది అని అనిపిస్తుంది కదా. నీ కోరిక తీరుతుంది అనే ఆశ వచ్చింది కదా తల్లి. సరే, నీ మనసుకి నచ్చిన విధంగానే జరుగుతుందిలే, నీ ఆశ తీరుతుందిలే తల్లి. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా జీవితం మీద విరక్తి చెందకు. ఒకవేళ నీకు బాధ అనిపిస్తే అప్పుడు నీ జీవితంలో జరిగిన చిన్న చిన్న సంతోషాలను తలుచుకుని ఆనందపడు. తప్పకుండా అవన్నీ నీకు ఆనందాన్నిస్తాయి. నేను అప్పటిలాగా ఉంటే బాగుణ్ణు అని తలుచుకో తల్లి. నేను అలానే ఉండాలి, ఉంటాను అని గట్టిగా అనుకో. అది అలానే జరుగుతుంది. అయ్యో బాబా, నా జీవితంలో అసలు అలాంటి సందర్భాలు ఏవీ లేవు తండ్రి అని అనకు తల్లి. నీ జీవితంలో ఎన్నో సంతోషకరమైన క్షణాలు ఉన్నాయి. ఒక్కసారి గుర్తు తెచ్చుకో. అప్పుడు నువ్వు నీ సంతోషంలో అన్నీ మర్చిపోతావు. బిడ్డ, నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది. అదేంటో తెలుసా? ఒక రెండు నిమిషాలు నీ సాయి నామస్మరణ చేస్తూ ప్రశాంతంగా ఆనందంగా గడపాలి. ఈ కోరిక నీలో కలిగితే చాలమ్మా, నీ జీవితమే మారిపోతుంది. నా నామస్మరణ ద్వారా నీలో పట్టుదల పెరుగుతుంది. లక్ష్యాన్ని ఛేదించాలి అనే పట్టుదల పెరుగుతుంది. అందమైన జీవితాన్ని గడపాలి అనే ఆశ పెరుగుతుంది. ఆ ఆశే నీలో పట్టుదలను పెంచుతుందమ్మా. నువ్వు గొప్పగా జీవించాలని నీ తండ్రిని నేను కూడా పోరాడుతూ ఉన్నాను బిడ్డ.
ఇక నీ దుఃఖానికి ఒక ముగింపు వచ్చింది తల్లి. మర్చిపోకుండా ప్రతిరోజు కేవలం రెండే నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని నా నామాన్ని పఠించు. నా కోరికలు తీరాలి, నేను అనుకున్నది జరగాలి అని కోరుకో. ఆ రెండు నిమిషాలు మనస్ఫూర్తిగా ధ్యానం చెయ్యి బిడ్డ. అలా నువ్వు ధ్యానం చేసే ఆ రెండు నిమిషాలు నీకు ఎన్నో విషయాలను తిరిగి ఇస్తుంది. నీ మనసులో ఉన్న అలజడి మొత్తం పోతుందమ్మా. ఆ రెండు నిమిషాల్లో నీ దిగులు మొత్తం మర్చిపోయేలా చేస్తాను. ఏది మంచి ఏది చెడు అనేది కూడా నీకు తెలుస్తుంది. నువ్వు ఇతరులతో ఎలా ఉండాలి అనేది కూడా నీకు ఈ ధ్యానం నేర్పిస్తుంది తల్లి. నీ తప్పులను సరిదిద్దుతుంది. ఆ రెండు నిమిషాల మౌనం పాటించే సందర్భాలలో నువ్వు కొన్ని నిజాలు కూడా తెలుసుకుంటావు బిడ్డ. ఇప్పుడున్న నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది తల్లి. నీ తీరని సమస్యలకు ఒక ముగింపు చూపిస్తుంది. కాబట్టి నా కోసం ప్రతిరోజు కేవలం రెండు నిమిషాలు, మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, కేవలం రెండే నిమిషాలు ధ్యానం చెయ్యి. ఇలా చేస్తూ ఉండు. తప్పకుండా నీ జీవితంలో ఒక మంచి మార్పును చూస్తావు. నీ దిగులు మొత్తం తప్పకుండా దూరమవుతుంది తల్లి. ఈ తండ్రి మాటలపై నమ్మకం ఉంచు. ఈ సాయి నామస్మరణ ప్రాబల్యం నువ్వు తెలుసుకో. దీని ప్రాముఖ్యతను అర్థం చేసుకో. తప్పక నీ జీవితంలో ఉన్నత శిఖరాలకు నువ్వు ఎదుగుతావు బిడ్డ. నువ్వు ఏ కోరికలైతే నన్ను కోరావో, ఎలాంటి జీవితాన్నైతే నన్ను అడిగావో దానికి వెయ్యి రెట్లు సంతోషాన్ని నేను నీకు అందిస్తాను. నువ్వు ధ్యానం చేసే ఆ రెండు నిమిషాలు నీ మనసులో ఈ బాబా ప్రతిరూపమే మెదలాలి. ఈ బాబా మాట నీకు వినిపిస్తుంది. నువ్వు ఏం చేయాలో నేనే స్వయంగా నీకు చెబుతాను బిడ్డా. ధైర్యంగా ఉండు. నీకు ఈ తండ్రి ఉన్నాడమ్మా. ఎలాంటి సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఈ బాబాని దాటి నీ దగ్గరకు రావాలి. అది సాధ్యపడుతుందా? సాధ్యపడదు కదా. మరి నీకెందుకు తల్లి భయం? బాబా బిడ్డలు భయపడకూడదు. ధైర్యంగా ఉండాలమ్మా. సంతోషంగా వారి జీవితాన్ని గడపాలి.
నీకు అలాంటి అద్భుతమైన జీవితాన్ని నేను రాసి ఉంచాను. అది అతి త్వరలోనే నిన్ను చేరుతుంది. ఇకపై దేని గురించి దిగులు చెందకుండా, ఎవ్వరి గురించి ఆలోచించకుండా నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా గడుపు. చెబుతున్నాను కదా, అతి త్వరలోనే నువ్వు ఏది కోరుకుంటున్నావో అది నిన్ను చేరిపోతుంది. ఇక సంతోషమేనా? ప్రశాంతంగా ఉండు. నాతో పాటు నా ఆశీస్సులు కూడా నీకెప్పుడూ ఉంటాయమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. నిజంగా ఈ సందేశంలో మనం విన్నట్టు బాబాగారి నామస్మరణ చేస్తుంటే వచ్చేంత ప్రశాంతత మనకు ఎక్కడా దొరకదండి. మనం సంతోషంగా ఉండాలంటే కేవలం ఒక ఐదు నిమిషాల సమయం కేటాయించి దగ్గరలో ఉన్న బాబాగారి గుడికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే చాలండి. మన కష్టాలన్నీ మర్చిపోయి ఒక తెలియని ప్రశాంతతను మనం పొందుతాం. ఉదయాన్నే వెళ్తే ఆ రోజంతా కూడా మనకు ఆనందంగా గడిచిపోతుంది. ఒకవేళ దగ్గరలో ఎక్కడ బాబాగారి గుడి లేకపోతే మన పూజా మందిరంలోనే కూర్చొని బాబాగారు చెప్పినట్టు ఒక రెండు నిమిషాలు బాబాగారి నామస్మరణ చేస్తే చాలు, ఆ తండ్రి మన వెంటే ఉంటారు. ఆ ప్రశాంతతతో మనం ఏ పని తలపెట్టినా సరే అందులో విజయం సాధించి తీరుతామండి. అంతేకాకుండా మనసుకి ఎంత ప్రశాంతత ఉంటుందంటే ఉన్న బాధలన్నీ తొలగిపోయి మనసు చాలా తేలిక పడుతుందండి. మనిషికి ఆరోగ్యంగా ఉండాలన్నా, విజయం సాధించాలన్నా, ఏ పని తలపెట్టినా అందులో ముందుకు వెళ్ళాలన్నా ముందు మనకు ప్రశాంతత ముఖ్యం. మరి అది ఎక్కడ దొరుకుతుంది అంటే బాబా గారి నామస్మరణలో దొరుకుతుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీరు అన్నీ ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధిస్తారండి. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.